హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు అయితే ఫ్రాన్స్ ఫ్రై పచ్చి రొయ్యలు ఫ్రై చేసి చూపిస్తాను. సింపుల్ ప్రాసెస్లో మీరు కూడా చూసేయండి. ఫ్రాన్స్ని ముందుగా క్లీన్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకొని ఒక 2 మినిట్స్ వదిలేసి తర్వాత ఇలా వాటర్లో నుండి తీసి వేరే ప్లేట్లో వేసేసుకుంటున్నాను. ఇవే కాదండి, ఏ నాన్ వెజ్ అయినా ఇలా సాల్ట్ వాటర్లో కడిగితే వాటిపైన ఉన్న క్రిములు అనేవి పోతాయి అన్నమాట. పచ్చివి అలా అట్లా కడగొద్దు, లేదంటే హాట్ వాటర్తో కూడా కడిగేయచ్చు. అలాగే దీంతోపాటు కొంచెం లివర్ కూడా తీసుకొచ్చాను, అవి కూడా తర్వాత నీకు వీడియో పెడతాను. ఆనియన్స్, టమాటా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటా ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకొని చిటికెడు పసుపు, అలాగే ఒక స్పూను సాల్ట్, కొంచెం అంత కరివేపాకు మూడు వేసుకొని దీన్ని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొంచెం అంత ఎక్కువే పడుతుంది ఫ్రై అయ్యేసరికి. చూడండి, ఇట్లా మొత్తం కలిపేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇట్లా కొంచెం వేగిపోయింది. దీన్ని ఒకసారి కలిపేసుకొని అందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. నేను మసాలా చాలా తక్కువ వాడుతాను, అందుకే కొంచెమే వేసాను. వేసేసుకొని కలిపిన తర్వాత ఇది కూడా పచ్చివాసన అనేది పోయేంత వరకు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత రొయ్యలు కడిగి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి. క్లిప్ అయితే మిస్ అయింది, సో మీరేం అనుకోవద్దు. దాంట్లో కారం కూడా వేసేసుకున్నాను. తర్వాత ఇట్లా ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించేసుకోవాలి. తర్వాత లాస్ట్లో గరం మసాలా పౌడర్ వేసి కలిపేసుకొని మొత్తాన్ని ఒక 2 మినిట్స్ అలాగా మూత పెట్టేసి వదిలేస్తున్నాను. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ పెడతాను. ఇంకా చూడండి, ఇలా మూత పెట్టి వదిలేస్తున్నాను. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చాలా బాగా కుక్ అయి ఉన్నాయి. రొయ్యలు కూడా మంచిగా ఫ్రై అయింది. చూడండి, కొంచెం అంత అడుగంటింది. ఇది సహజమండి, ఫ్రై చేసేటప్పుడు ఏదైనా చికెన్ అయినా మటన్ అయినా ఇట్లా కొంచెం అడుగంటుతుంది, ఏం పర్లేదు. అంతేనండి, రొయ్యల ఫ్రై రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి.